Hi everyone, welcome back to our YouTube channel Neeli Meghalalo.
Hi everyone, welcome back to our YouTube channel Neeli Meghalalo.
ఒక నిమిషం నువ్వు దగ్గరికి వెళ్ళి చూపిస్తా. మా ఆయనకి చెప్పి నేను తినేస్తా.
పెద్ద ప్లానింగే.
ఫైనల్లీ ఇంకొక ఎపిసోడ్కి వచ్చేసేసాము.
Finally ఇంకొక ఎపిసోడ్కి వచ్చేసాము.
Every episode is like
Every episode is like a
నువ్వేదో కొంచెం తేడాగా కనపడుతున్నావే.
రిపీట్ చేస్తున్నా, నేర్చుకుంటున్నాను.
మీ ఊళ్ళో తెలివితేటలు ఇక్కడ వాడకు.
ప్యారెటా?
ప్యారెట్, హాయ్, అక్కడే ఉంది మా ప్యారెట్.
ప్యారెట్ కాదు, it is a sun conure.
Sun conure.
Okay, anyways ఈరోజు రెసిపీ ఏంటి అని అంటే, వర్షాలు స్టార్ట్ అయిపోయాయి. సో మా ఆయన చెప్తే బాగుంటుంది, ఇది ఏమి స్నాక్ అనేది మా ఆయన చెప్తే బాగుంటుంది.
అసలు
దీని గురించి కొంచెం విడమర్చి మా ఆయన చెప్తే నేను హ్యాపీగా ఫీల్ అవుతాను.
నాకు ఛాన్స్ ఇచ్చిందండి మాట్లాడటానికి, I'm very happy. ఏం లేదు, మనం జనరల్గా వర్షాకాలంలో కానీ పకోడీలు వేసుకుంటాం కదా, మంచిగా ఆనియన్ పకోడా అని కానీ, జీడిపప్పు పకోడీ కానీ, చికెన్ పకోడీ కానీ అలా చాలా తింటుంటాం వేడివేడిగా.
అయన్నొద్దు, పాయింట్కి రా.
మీ అందరు మీరు చదివేసి ఉంటారు ఆల్రెడీ. చికెన్ వడలు,
ఏంటిది?
చికెన్ గారెలు,
చికెన్ గారెలు అంటే దీంట్లో ఎటువంటి మినపప్పు అటువంటి పదార్థాలు లేవు, అచ్చంగా ఒట్టి చికెన్తోనే చేసే గారెలు అన్నమాట.
చికెన్తో చికెన్తోనే చేసే గారెలు అదిరిపోయిందండి టేస్ట్. మీరు దాంట్లో ఏమి నంచుకోగలరు, ఉట్టిగా తినేసినా చాలా టేస్ట్ ఉంటుంది.
టొమాటో సాస్, చిల్లీ సాస్ ఉంటే అద్భుతంగా ఉంటుంది.
అది ఓకే, అవన్నీ సాస్ పక్కన పెడితే ఉట్టిగా తిన్నా కూడా చాలా టేస్టీగా నచ్చింది.
తినొచ్చు తినొచ్చు. మనం ఎప్పుడైనా కొంచెం స్పెషల్ చేయాలి అని అనుకుంటే ఈ చికెన్ గారెలు వేసి ఎలా ఉందో నాకు చెప్పండి.
యా, అసలు ఫస్ట్ టైం వింటున్నారా మీరు చికెన్ గారెలు అనేది?
డెఫినెట్లీ ఈ వర్షాకాలంలో సూపర్ ఉంటుంది.
అంటే చికెన్తో గారెలు తినటం సహజం,
అంటే మనం ఏం చేస్తాం, గారెలు చేసుకొని చికెన్ కూర వండుకొని రెండిట్లో ముంచుకొని తింటాం.
చికెన్ తింటాం. కానీ చికెన్తో తయారు చేసే గారెలండి అసలు అదిరిపోతుంది టేస్ట్.
అట్లా కాదు.
చూడండి, ఇంకా మనం ఫస్ట్ ఇంగ్రీడియంట్స్ రాసేసుకుందాము. ఇంగ్రీడియంట్స్ రాసుకునే ముందు మా నీలి మేఘాలలో ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మా నీలి మేఘాల్లో ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఒక బెల్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేస్తే మీకు బోల్డ్ అని నోటిఫికేషన్స్ వస్తాయి. రెసిపీలోకి వెళ్ళిపోదామా?
Hello then.
So chicken వడకి కావలసిన పదార్థాలండి. ఇక్కడ నేను హాఫ్ కిలో బోన్లెస్ చికెన్ తీసుకున్నాను, ఇలా క్యూబ్స్ క్యూబ్స్ కింద. ఓకే, మంచిగా కడిగి ఇలా స్ట్రెయిన్ చేసి పెట్టుకోవాలి, అస్సలు వాటర్ ఉండకూడదు దీంట్లో. చీజ్ మీ ఇష్టం, మోజరెల్లా మోజరెల్లా చీజ్ కానీ చెడార్ చీజ్ కానీ, లేదు అంటే నార్మల్ చీజ్ కానీ, దాన్ని గ్రేట్ చేసి ఇలా పెట్టుకోండి. ఒక టూ ఎగ్స్ ఫ్రై చేసుకోవడానికి ఆయిల్, ఉప్పు, కారం, ధనియా పౌడర్. ఇది వచ్చేసి బ్రెడ్ క్రమ్స్ అన్నమాట, అంటే బ్రెడ్తో చేసిన పొడి, pepper powder, garam masala powder, కొత్తిమీరి, అల్లం, వెల్లుల్లి, నాలుగు పచ్చిమిరపకాయలు. సో ఫస్ట్ అయితే దీంట్లో చికెన్ పీసెస్ వేసుకుందామండి. ఇది నా చాపర్ అనమాట. ఇది చిన్నది కాబట్టి నేను టూ టైమ్స్ వేస్తా. రెండు గ్రీన్ చిల్లీస్ వేసా ప్రస్తుతానికి, అంటే ఈక్వల్గా చేద్దామని చెప్పి. గార్లిక్, జింజర్, అంటే మళ్ళీ కొంచెం వేస్తాను ఎలాగో.
అదేంటి
ఇప్పుడు దీన్ని మనము పేస్ట్ చేసుకుందాం. స్మూత్ పేస్ట్ అండి, అస్సలు వాటర్ వేయద్దు. మళ్ళీ వాటర్ వేస్తే ఇదిగోండి ఇలా అయిపోవాలన్నమాట, మంచిగా స్మూత్ పేస్ట్. ఓకేనా? మనం సాల్ట్ వేసుకోకుండా రుబ్బాము, ఎందుకునంటే సాల్ట్ వేస్తే మళ్ళీ వాటర్ వచ్చేస్తుంది అనమాట. వాటర్ వచ్చేసేస్తే మళ్ళీ మనకి కష్టమైపోద్ది, వడ షేప్ రావడం మనకి ఇబ్బ ఇబ్బంది అయిపోతుంది. ఓకేనా? మిగిలింది కూడా చేసేసుకుందాం, ఆ తర్వాత ప్రొసీజర్ మీకు చూపిస్తా. ఓకే, మొత్తం చికెన్ మనము పచ్చిమిరపకాయలు, వెల్లుల్లిపాయి అండ్ అల్లం వేసి కొంచెం కూడా నీళ్లు వేయకుండా నీట్గా తీసేసాము. ఇంక దీంట్లో ఏమేమి కావాలి ఏంటి అవన్నీ మనము వేసుకుందాం. ఓకేనా? సో ఫస్ట్ వచ్చేసేసి మనము చికెన్ బోన్లెస్ పీసెస్ని మంచిగా కడిగి వాటర్ ఫుల్ పోయేంత వరకు స్ట్రెయిన్ చేసుకొని, ఇంత కూడా వాటర్ ఉండనివ్వకండి. దాని తర్వాత దాంట్లో పచ్చిమిరపకాయలు మీ కారం తగినంత, ఎందుకంటే మళ్ళీ మనం chilli powder and garam masala వేస్తాం కాబట్టి దాన్ని బట్టి మీరు బ్యాలెన్స్ చేసుకోండి. ఓకే, దాని తర్వాత అల్లం వెల్లుల్లిపాయ ఇవి వేసి మంచిగా రుబ్బేసాం కదా. ఇప్పుడు ఏం చేస్తామంటే దీంట్లో సాల్ట్ వేసుకుంటాం. మనం ఇప్పటివరకు సాల్ట్ వేసుకోలేదు, సో దీనికి సరిపడా సాల్ట్ వేసుకుంటాము. చిల్లీ పౌడర్ నేను ఒక హాఫ్ టీ స్పూన్ వేస్తున్నా, కొంచెం వర్షం కదా కొంచెం స్పైసీ ఉండాలి. ధనియా పౌడర్ ఒక టీ స్పూన్, కొంచెం పెప్పర్ వేద్దాం, కొంచెంగా garam masala powder because it is chicken, మంచి టేస్ట్ ఇస్తుంది. చీజ్ మీ ఇష్టం అండి, ఎంత చీజ్ అయినా వేసుకోండి. నేనైతే ఒక చిన్న కప్పు నిండా వేసేసా.
అంటే గ్రేట్ చీజ్ గ్రేట్ చేసుకోవచ్చు, రెడీమేడ్లో మనకి బయట దొరుకుతుంది.
లేదంటే ఇలా రెడీమేడ్ మనకి బయట ఈ మధ్య దొరికిపోతుంది, సో ఎట్లయినా ఇది చేయొచ్చు.
కొంచెంగా బ్రెడ్ క్రమ్స్. అందరి దగ్గర బ్రెడ్ క్రమ్స్ ఉండవు యాక్చువల్లీ, షాప్లో బయట స్టోర్లో మీకు దొరికిపోతుంది. ఆన్లైన్లో కూడా మీరు బ్రెడ్ క్రమ్స్ అంటే దొరుకుతుంది. లేదు అంటే బెస్ట్ ఐడియా ఏంటంటే మన ఇంట్లో మనం బ్రెడ్ తెచ్చుకుంటూనే ఉంటాం కదా, ఆ బ్రెడ్వి ఎడ్జ్ స్లైసెస్ ఉంటాయి, ఎడ్జ్ ఉంటుంది కదండి, అవి చాలామంది తినరు. లేదు అని అంటే ఒక ఫైవ్ సిక్స్ స్లైసెస్ని మీరు బయట కొంచెం సేపు పెట్టేస్తే కొంచెం డ్రై అయిపోతుంది ఓపెన్గా పెడితే. దాన్ని మీరు మిక్సీ చేసి ఆ బ్రెడ్ పౌడర్ని కూడా మీరు వాడుకోవచ్చు. ఓకేనా? ఒక ఫోర్ టేబుల్ స్పూన్స్ అంతా వేసాను అనమాట. కొత్తిమీర కలుపుదాం దీన్ని అన్నిటినీ. అండ్ అన్నిటికంటే ముఖ్యమైన విషయం అండి, చీజ్ కూడా వేసుకుంటున్నాం కాబట్టి చీజ్ ఆల్రెడీ సాల్టెడ్ ఉంటుంది కాబట్టి చూసి వేసుకోండి సాల్ట్. ఓకేనా? మళ్ళీ తర్వాత మేఘ్నా గారు మీరు చెప్పలేదని నన్ను నన్ను అనొద్దు ప్లీజ్. చూసారా ఇంద్రనీల్ గారు, తినడమే కాదండి ఇలాంటివి మీరు నేర్చుకోవాలి. ఎంత ఈజీ ఈజీ డిష్లు చూడండి.
అవును, ఈసారి నేను చేసి పెడతానండి.
అవును,
హాస్యం సరదాగా ఉండాలి శాస్త్రి గారు.
కలయా నిజమా ఈ చికెన్ వడను వేయవా,
ఎక్కడ దొరికిందిరా ఈ రాజమండ్రి నీకు?
ఇది భ్రమనాది కాదా, నేను కలలు కంటూనే ఉంటా కదా. చూడండి ఇలా చేస్తే, ఇదిగో ఇలా చేసామా. How is the chicken vada?
Super, extraordinary, అదిరిపోయిందిగా.
So vada ఏదైతే మనము మిక్స్చర్ చేసి పెట్టుకోవాలో అది రెడీగా ఉందండి. ఇప్పుడు నెక్స్ట్ దాన్ని డిప్ చేసి ఫ్రై చేసే ముందు ఏం కావాలో అది కావాలి. టూ ఎగ్స్, దాని తర్వాత దీంట్లో కొంచెం పెప్పర్, లిటిల్ సాల్ట్, చిటికెడు కాదులే కొంచెం రెండు కోడిగుడ్లకి సరిపడేంత.
చిటికెడు సాల్ట్ అంటే
ఇప్పుడు దీన్ని మంచిగా, సో ఫస్ట్ అయితేనండి కడాయి పెట్టుకున్నాం, దాని తర్వాత ఆయిల్ వేసుకుందాం. మన వడ ఫ్రై అయ్యేంత ఆయిల్ వేసుకుందాము. ఇది వేడెక్కాలి. ఈ లోపు మనం ఏం చేద్దామంటేనండి, మనం వడలు ఫస్ట్ రెడీ చేసి పెట్టుకుందాం. పెట్టుకుంటే ఏమైపోతుందంటే ఇంక అప్పుడు ఈ నూనె వేడెక్కిన వెంటనే మనం టక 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 పని చేసేయచ్చు. మంచిగా ఇలాగా తీసుకోండి, రౌండ్ షేప్ చేసుకోండి. ఇదిగో మన వడ చిల్లి గారె రెడీ. కనిపిస్తుందా మీకు?
వడ చిల్లి గారి కాదు, చికెన్.
చికెన్ చిల్లి గారె వడ.
కొంచెం బ్రెడ్ క్రమ్స్ దీనిలో వేసుకుందాము మనము, ఎందుకనంటే మనకి మంచి కోటింగ్ రావడానికి ఇట్లా స్ప్రెడ్ చేసుకుందాం. ఆల్రెడీ మనం ఇక్కడ వడలు రెడీ చేసి పెట్టుకున్నాం, మన chicken vada. ఇక్కడ వచ్చేసి ఎగ్ రెడీ చేసి పెట్టుకున్నాం. ఇప్పుడు ఏంటి అంటే దీని నుంచి దీంట్లోకి ముంచి దీనిలో రోల్ చేసి నూనెలో వేస్తామన్నమాట. ఓకేనా? సో ఫస్ట్ ఒక ట్రైల్ వేద్దామండి. నేను ఆయిల్ కాగింది కాబట్టి సిమ్లో పెట్టేసుకున్నా, ఎందుకంటే చికెన్ లోపల వరకు కుక్ అవ్వాలి కాబట్టి. ఇప్పుడు ఎగ్లో ఇలాగా ముంచేద్దాము. Okay, take it, roll it.
తెలుగులో చెప్పా.
Oh sorry, తీసుకొని ఇలా రోల్ చేసుకొని ఎదుకోండి. ఓకే, సిమ్లో ఫ్రై అవ్వనివ్వండి. మళ్ళీ సేమ్ ఎగ్లో ముంచి ఇలా చేసి రోల్ చేసి మళ్ళీ వేసేసాం. జాగ్రత్త అండి, చేతులు మళ్ళీ కాల్చుకోకండి, జాగ్రత్తగా చేసుకోండి ఏ పని చేసినా కూడా. చూసావా మన చికెన్ గారెలు?
వావ్.
స్లో దాంట్లో ఫ్రై చేస్తే ఏమవుతుందంటే లోపల వరకు నూనె వెళ్ళి కదా, లేదు అంటే పై పైనే ఉండి మళ్ళీ లోపలంతా పచ్చిగా ఉంటుంది, అప్పుడు టేస్ట్ ఉండదు. ఈసారి వర్షం వచ్చినప్పుడు టకటక చిక్ చికెన్ తెప్పించేసుకొని చికెన్ వాళ్ళు వేసుకొని ఎలా వచ్చాయో నాకు చెప్పండి, సరేనా? రోజు వర్షం వస్తుందిగా, ఇంకేంటి. చక్కగా ఫ్రై అయిపోయింది మన చికెన్ గారె. ఓహో, ఎంత క్రిస్పీగా కనిపిస్తుంది కదా. ఒక టిష్యూ పేపర్ వేసుకొని ఇలాగా వేసుకోండి, సో that ఏమన్నా ఎక్స్ట్రా ఎక్స్ట్రా ఆయిల్ ఉండదు, బట్ స్టిల్ మీకు ఉంది అనిపిస్తే మీరు ఇది చేసుకోవచ్చు. ఇప్పుడు నేను ఇంకా కొన్ని వడలు రిపీట్ చేస్తున్నాను అనమాట ఫ్రై చేయడానికి, ఎందుకంటే మరి కింద మమ్మీ పప్ప వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు తిన్నారు కదా మాతో పాటు, అందుకని అనమాట.
మెసేజ్ ఆఫ్ the day అండి.
ఎవరి దగ్గర నుంచి?
చెప్తాను. భాను తుమ్మల అంట.
హాయ్ భాను.
హాయ్ భాను గారు. సో హాయ్ మేఘ్నా అక్క, I'm going to share you one happy news.
Okay okay.
I'm nine months pregnant. Every time నేను మీ వీడియోస్ చూస్తాను. మీ వాయిస్కి మా బేబీ చాలా మూమెంట్స్ అండ్ కిక్స్ ఇస్తారు. I feel so happy for that. They recognizing your voice and my voice and my husband voice. So sweet of you అక్క, నీతో ఈ న్యూస్ షేర్ చేయాలి అని అనుకున్నాను. So that you will feel so happy. Thank you అక్క.
I'm really very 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 happy Bhanu. First of all congratulations for your ninth month.
Yeah, congratulations.
Baba నీకు మంచిగా ఆరోగ్యంగా ఉన్న బిడ్డని ప్రసాదించాలని మనస్ఫూర్తిగా మేమిద్దరం కోరుకుంటాము.
Yes,
ఇటు తిరిగి మాట్లాడుతున్నాను ఏమనుకోకండి, నా వడ మాడిపోతే మళ్ళీ టేస్ట్ పాడైపోతుంది కదా, నా బాధ నాదనమాట. Okay, and thank you so much Bhanu, చాలా బాగా అనిపించింది.
and thank you so much Bhanu, and really nice message.
అంటే your baby is recognizing my voice. Oh my God, I'm so overwhelmed, so touching it is. Thank you so much. నీ ఫ్యామిలీలో నన్ను ఒక పార్ట్ చేసుకున్నందుకు thank you so much. God bless you.
Thank you, God bless you.
Happy delivery.
Yeah, happy delivery.
Delivery అయ్యాక మగపిల్లడా ఆడపిల్లనా నాకు చెప్పు, ఓకేనా?
మళ్ళీ మెసేజ్ పెట్టండి, ఆ మెసేజ్ మళ్ళీ మీకు చదువుతాం.
నేను చదువుతా, తప్పకుండా చదువుతా.
ఓకే సరే, అయిపోయింది, వడ అయిపోయింది.
ఓకే చలో, వడ రెడీ అయింది.
అయ్యో అవును, ఇక్కడ టేస్ట్ చేస్తే ఎలా ఉంటుంది అసలు?
అయిపోయింది, చేసుకో, ఎవరు వద్దన్నారు నిన్ను?
ఇంత వేడివేడిగా నాకు, నేను ఆగలేకపోతున్నాను. ఆల్రెడీ వడ అయిపోతుంది. ఒక వేడివేడి వడ ఇస్తే నేను టేస్ట్ చేసేసి మీకు ఎలా ఉందో చెప్తాను. ఏమంటావు?
ఇదిగోండి తీసుకోండి వడ. ఏమంటాను సార్, మీరు ఏదంటే అదే sir.
Please. Wow, chicken
Chicken vada, chicken గారెలు, అచ్చంగా చికెన్ తో చేసిన గారెలు.
vada, చికెన్తో చేసిన గారెలు. సరే, నేనైతే వావ్, పొగలు వస్తున్నాను.
పొగలు కాదు నాన్న, పొగలు.
పొగలే నేను చెప్పింది.
ఒక నిమిషం దగ్గరికి వెళ్ళి చూపిస్తా, కనిపిస్తుందా మీకు?
యా, కనిపిస్తుంది.
Nice no? మా ఆయనకి చెప్పి నేను తినేస్తా.
పెద్ద ప్లానింగే.
హలో, నన్ను టేస్టింగ్ అడిగేది వాళ్ళు అండు.
నా ప్రాణమా సుస్వాగతం.
అరే ఇద్దరు ఎట్ టైం వచ్చింది.
అదిరింది.
అదిరిపోయిందండి. దీన్ని మీరు టొమాటో కెచప్లో కూడా, టొమాటో సాస్లో కూడా నంచుకుని తినొచ్చు, మైనీస్లో నంచుకుని తినొచ్చు, మీ ఇష్టం.
చిల్లీ సాస్తో తినొచ్చు, మీకు ఓపిక ఉంటే గ్రీన్ చట్నీ చేసుకోవచ్చు, మీ ఇష్టం అండి, ఏమన్నా చేసుకోండి, కానీ చేసి నాకు తప్పకుండా చెప్పండి.
చిల్లీ సాస్లో తినొచ్చు. బా, వర్షం పడే టైంలో, వర్షం వే వర్షం పడే టైంలో వేడి వేడి ఇలాంటి chicken vada తింటే అదిరిపోతుంది. బ్యూటిఫుల్, బ్యూటిఫుల్ అమ్మ, వెరీ గుడ్ ఎక్స్పీరియన్స్.
నచ్చిందా అమ్మ నీకు? బ్యూటిఫుల్లా?
అంటే నాకు తెలుసు కదా, లాస్ట్ టైం చేసావు కాబట్టి బట్ వాళ్ళు కూడా ట్రై చేసి చూస్తే అదిరిపోతుంది.
అవును, మధ్య మధ్యలో చీజ్ పీసెస్, దాని తర్వాత what you say అల్లము, వెల్లుల్లి, కొత్తిమీరి, ఆహాహాహా నెక్స్ట్ లెవెల్ ఉందండి. మిస్ అవ్వకండి ఎవరు కూడా ఎపిసోడ్. ఇంత సింపుల్ సింపుల్ స్నాక్ ఐటమ్స్ ఉంటేనే నెక్స్ట్ లెవెల్ ఉంటుంది టేస్ట్, అవునా కాదా? What is Neeli Meghaalaloo special for different dishes.
Super.
And అన్నిటికంటే ఇంపార్టెంట్ మా ఇద్దరి టుగెదర్ టుగెదర్నెస్. ఎందుకునంటే neeli meghalalo మేమిద్దరం లేకపోతే అసలు కంప్లీట్ అవ్వదు. So I'm so happy we started this channel.
Yeah, sign off చేసేద్దాం మరి.
Yeah, చేసేయండి సార్.
కమన్ తిరగండి. మీకు మా ఛానల్లో ఈ రెసిపీ నచ్చినట్టయితే కనుక మా ఛానల్ని neeli meghalalo ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఒక బెల్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేస్తే బోలెడని నోటిఫికేషన్స్ వస్తాయి.
వస్తాయి ఇలాంటి గారెలు ఎన్నెన్నో తినచ్చు. ఓకే,
అండ్ అందరూ జాగ్రత్తగా ఉండండి. మళ్ళీ ఫోర్త్ వేవ్ అంట. మొన్నే నాకు జ్వరం తగ్గిందండి, అది వైరలే కానీ టెన్షన్ పడిపోయాను నేను. సో అందుకనే కొంచెం జాగ్రత్తగా ఉండండి ప్లీజ్.
యా, కేర్ఫుల్గా ఉండండి.
మాస్క్లు వేసుకోండి, శానిటైజ్ చేసుకోండి.
మళ్ళీ స్టార్ట్ చేయండి మాస్క్ వేసుకోవడం.
వర్షాకాలం కదా, చెప్పలేము, రకరకాల జ్వరాలు వస్తాయి కాబట్టి ప్లీజ్ దయచేసి మిమ్మల్ని మీరు కాపాడుకోండి, ఓకేనా?
ఇంట్లో పెద్దవాళ్ళు కూడా ఉంటారు కాబట్టి జాగ్రత్త అందరూ. Okay, thank you so much, love you all, bye.
Yeah, okay, bye.
మంచి పాట పాడొచ్చు కదా నా కోసం, చాలా అయింది.
ఏం పాట పాడను?
ఏదైనా హిందీ సాంగ్.
హిందీ సాంగ్.
దిల్ ఢూంఢతా హై
दिल ढूंढता है फिर वही फुर्सत के रात दिन।
ఫిర్ వహీ ఫుర్సత్ కే రాత్ దిన్.